సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా ఆయన మనవడు ఘట్టమనేని జయ కృష్ణ సినీ ప్రవేశంపై నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు ఆయన ఫొటోలను ట్రోల్ చేస్తుండగా, మరికొందరు మద్దతు తెలుపుతున్నారు. సూపర్ స్టార్ కృష్ణ జయంతి వేడుకలను జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన ఫ్యామిలీ నుంచి మరో హీరో రాబోతున్నాడని ఫొటోలు వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబు సోదరుడు రమేష్ బాబు తనయుడు ఘట్టమనేని జయ కృష్ణ వెండితెరపై అరంగేట్రం చేయబోతున్నాడని తెలుస్తోంది. అయితే ఆయన ఫొటోలు చూసిన ఘట్టమనేని అభిమానులు మురిసిపోతుంటే, నెటిజన్లు మాత్రం ట్రోల్ చేస్తున్నారు. అమ్మాయిలను ఏడిపించే విలన్ బ్యాచ్ లుక్స్ ఉన్నాయంటూ విమర్శిస్తున్నారు. కలర్ ఉన్నా కళ లేదని కొందరు అంటుంటే, మీకు టాలీవుడ్ సెట్ కాదు కానీ బాలీవుడ్, హాలీవుడ్లో ట్రై చేసుకోమని సూచిస్తున్నారు. ఏ యాంగిల్లో హీరోలా లేడు కానీ విలన్గా హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతాడని మరికొందరు విమర్శిస్తుంటే, లుక్స్ the ఏముంది Tamil, Malayalam movies heroes looks లేకున్నా యాక్టింగ్తో ఇరగ్గొడుతున్నారుగా అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పర్ఫెక్ట్గా రెడీ అయ్యాక మంచి కంటెంట్తో ఎంట్రీ ఇస్తే సరిపోతుందంటున్నారు. ఘట్టమనేని జయ కృష్ణ ఎలాంటి పాత్రలతో ప్రేక్షకులను మెప్పిస్తారో చూడాలి. మంచి కంటెంట్తో ప్రేక్షకుల ముందుకు వస్తే విజయం సాధించడం ఖాయం.